హర్యానాలో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోరు నరాలు తెగే ఉత్కంఠను తలపిస్తోంది. ఉదయం పోస్టల్ బ్యాలెట్ నుంచి ఆధిక్యాన్ని ప్రదర్శించిన కాంగ్రెస్ అభ్యర్థులు యాభై నాలుగు స్థానాల్లో, బీజేపీ అభ్యర్థులు ముప్పై ఒక్క స్థానాల్లో లీడ్ కొనసాగారు. అయితే ఉదయం పది దాటేసరికి సీన్ ఒక్కసారిగా మారిపోయింది. తొలుత పూర్తిగా వెనుకబడి ఉన్న కమలనాథులు అనూహ్యంగా పుంజుకున్నారు. ప్రస్తుతం బీజేపీ అభ్యర్థులు నలభై తొమ్మిది స్థానాల్లో, కాంగ్రెస్ అభ్యర్థులు ముప్పై ఐదు స్థానాల్లో, ఇతరులు ఆరు స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఏ పార్టీకైనా నలభై ఆరు స్థానాలు అవసరం. అయితే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేసినా ఇప్పటి వరకు ఖాతా తెరవకపోవటం గమనార్హం. ఇక మరోవైపు జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి భారీ ఆధిక్యతతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. మొత్తం తొంభై స్థానాలున్న జమ్మూ కాశ్మీర్లో యాభై మూడు స్థానాల్లో కాంగ్రెస్ కూటమి ఆధిక్యతలో ఉంది. బీజేపీ కేవలం ఇరవై మూడు స్థానాల్లో ముందంజలో ఉంది. పీడీపీ రెండు స్థానాల్లో ఆధిక్యతలో కొనసాగుతోంది. హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో హర్యానా రాష్ట్రంలోని ఫలితాల సరళి క్షణక్షణానికి మారుతోంది. కౌంటింగ్ మొదట్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో జోరు చూపించగా ఆ తరువాత బీజేపీ క్రమంగా పుంజుకుంది. దీంతో రెండు జాతీయ పార్టీల మధ్య ఆధిక్యం దోబూచులాడుతుందని చెప్పవచ్చు. దీంతో రాజకీయ నాయకులు టెన్షన్ టెన్షన్ గా ఉన్నారు. ఇకపోతే అటు జమ్మూ కాశ్మీర్లో వార్ వన్ సైడ్ ఉన్నట్లుగా ఉంది పరిస్థితి. అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి భారీ లీడ్లో దూసుకుపోతోంది.
ఇక హర్యానా రాష్ట్రంలో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే నలభై ఆరు స్థానాలు అవసరం కాగా ప్రస్తుతం అక్కడ బీజేపీ యాభై యాభై స్థానాల్లో ముందంజలో ఉండగా ఇక మరోవైపు కాంగ్రెస్ ఆధిక్యం ముప్పై నాలుగుకి పడిపోయింది. అలాగే ఇతరుల విషయానికి వస్తే వారు ఆరు స్థానాల్లో ముందంజలో ఉన్నారు. ఇందులో ఐఎన్ఎల్డి మూడు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఖాతా తెరవకపోవడం గమనార్హం. ఇక జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ దూసుకెళ్తోంది. ఆ పార్టీ ప్రస్తుతం యాభై ఒకటి స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా బీజేపీ ఇరవై ఆరు, పీడీపీ నాలుగు, కాంగ్రెస్ తొమ్మిది స్థానాల్లో ముందంజలో ఉన్నాయి. ఇక అలాగే ఇతరులు ఏకంగా పదమూడు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. ఇక్కడ బీజేపీ, పీడీపీ ఒంటరిగా పోటీ చేశాయి. జమ్మూలో కాంగ్రెస్ అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ లో పొత్తులో ఉన్నాయి.
ఫస్ట్.